స్వాములు, స్వామి శరణం అయ్యప్ప, స్వామి శరణం స్వామి. నేను దాదులూరు నుంచి pavagada వెళ్తున్నా స్వామి. pavagada అదే శనేశ్వరాలయం చాలా పెద్ద ఫేమస్ టెంపుల్ అన్నమాట. ఈ టెంపుల్ చాలా బాగుంటుంది. అక్కడికి వెళ్ళి అక్కడ అయ్యప్ప స్వామి దగ్గర పూజ కూడా చేశాను స్వామి. ఆ పూజకి ఒకరోజు ఉన్నాను అక్కడ, అయ్యప్ప స్వామి గుడిలో ఉన్నాను అన్నమాట. ఆ గుడిలో అభిషేకం కూడా మొత్తం చూడండి స్వామి. మనకి వాళ్ళకి డిఫరెంట్ ఏంటో మీకు తెలుస్తుంది. అందులో ఇక్కడ తెలుగు, కన్నడ రెండు మాట్లాడతారు. పూజ కూడా అట్లాగే చేస్తున్నారు, కొంత తెలుగు కొంత కన్నడం కలిపి. ఈ సైకిల్ యాత్రకి నాకు మామూలు సైకిల్ అయితేనే కరెక్ట్ అని మామూలు సైకిల్ వేసుకెళ్ళా స్వామి. కానీ ఎంత కష్టం అంటే అంత కష్టం. గేర్ సైకిల్ అయితే కొండల మీదకి ఎట్లా ఎక్కమంటే అట్లా ఎక్కుద్ది. గేర్ సైకిల్ అని, ఎలక్ట్రికల్ సైకిల్ అని చాలా ఉన్నాయి. ఆ సైకిల్ నాకు కరెక్ట్ కాదు స్వామి. నా కష్టానికి, యాత్ర అంటేనే కష్టంతో పని. ఆ కష్టం కనపడాలని, నాకు కనపడాలని నేను మామూలు సైకిల్ మీదే వెళ్తున్నా స్వామి. మా తమ్ముడు కొడుకు సైకిల్ ఉంది కానీ అది తీసుకెళ్ళలేదు స్వామి గేర్ది. నాకు ఇదే కరెక్ట్. ఎందుకంటే నా యాత్రకు తగ్గట్టుగా యాత్ర అంటే ఇదే అనిపించాలి స్వామి. జ్యేష్ఠాదేవి శనేశ్వర స్వామి చూడండి ఎంత చక్కగా ఉన్నారు. నిజంగా వీళ్ళని కనుక మనం ఇక్కడికి వచ్చి పూజలు చేసామంటే చాలా మంచి జరుగుద్ది స్వామి. మనకున్న బాధలన్నీ తొలగిపోతాయి. అంటే ఆయన పట్టుకున్నాడంటే ఆయన డ్యూటీ ఆయన చేస్తున్నాడు. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకి శని అనేది తప్పనిసరిగా ఏలినాటి శని కంపల్సరీ ఉంటుంది. అందరూ అనుభవించాల్సిందే అది. కానీ మనకి మంచి జరగాలంటే జ్యేష్ఠాదేవిని శనీశ్వరుణ్ణి ఇద్దరినే కనుక మనస్ఫూర్తిగా పూజించాలి. అమ్మో శనీశ్వరుడు అని చెప్పి మనం ఆయన్ని ఒక కోపంగా అబ్బో నాకు మంచి చేయడేమో అని ఎప్పుడూ కూడా శనీశ్వరుని మట్టికి అట్టంటే ఇదిగా చూడొద్దు. ఏదో ఆయన్ని దూరంగా ఉంచి మా పూజించినట్టుగా చేయొద్దు. మనస్ఫూర్తిగా జ్యేష్ఠాదేవిని శనీశ్వరుని ఇద్దరినే చక్కగా పూజించామంటే మనకు అన్నీ మంచి ఫలితాలే జరుగుతాయి స్వామి.
మంచి ఫలితాలు జరగకుండా ఉండవు. శబరిమల బయలుదేరారు స్వామి ఈ స్వాములు. వీళ్ళ మా 1116 కొబ్బరికాయలు కొట్టారు స్వామి. అసలు ఎన్ని కాయలంటే అన్ని కాయలు, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కొట్టేస్తున్నారు. అందులో నేను కూడా కొట్టానులే స్వామి ఒక 3 కాయలు. కానీ అసలు చాలా బాగా ఉంటుంది స్వామి. ఈ గుడి దగ్గర అన్నీ మంచిగా ఉంటాయి, మనకు కావాల్సినవన్నీ ఇక్కడే దొరుకుతాయి. అసలు చాలా బాగుంటుంది ఈ గుడి. ఒక్కసారి వచ్చి చూడండి స్వామి, మీరు కూడా వచ్చే వాళ్ళంతా చక్కగా రావచ్చు. చాలా బాగుంటుంది గుడి. ఇక్కడ పూజకి కావాల్సిన సామాన్ అన్నీ ఇక్కడే ఉంటాయి స్వామి. ఎదురుగా సత్రవాలు కూడా ఉన్నాయి. అదే పే చేస్తే ఉండాలి, 300 కాడి నుంచే ఉన్నాయి. చాలా బాగా జరుగుతుంది స్వామి ఇక్కడ. స్వామి ఇక్కడికి వచ్చి మట్టికి చక్కగా పూజ చేసుకుంటే మనకున్న కష్టాలన్నీ తీరిపోతాయి స్వామి. నేను ఇది రెండోసారి స్వామి రావటం ఇక్కడికి. ఎందుకంటే ఇంతకుముందు కొన్ని సంవత్సరాల క్రితం నేను ఇండియా టూర్ సైకిల్ వేసుకెళ్ళక ముందు ఒకసారి వచ్చాను, ఇప్పుడు ఒకసారి. చాలా బాగుంటుంది స్వామి గుడి. ఒకసారి దర్శనం చేసుకోండి స్వామి. నేను ఇక అయ్యప్ప స్వామి గుడికి రమ్మన్నారు కదా అందరూ, ఇక అయ్యప్ప స్వామి గుడికి వెళ్ళి ఇక ఎక్కడున్నా స్వామి. చాలా బాగుంటుంది గుడి, చాలా పెద్ద కొండ మీద ఉంటుంది. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది గుడి. ఈ 2 ఫ్లోర్లుగా ఉంది స్వామి ఇది. పూజలు కూడా డిఫరెంట్గా ఉంటాయి స్వామి, మనకే వీళ్ళకే తేడా. ఇది చూడండి, అదిగో రోడ్డుకి అవతలేమో శివాలయం ఉంది స్వామి. ఇది కూడా చాలా బాగుంటుంది. చూడండి అసలు ఎంత బాగుంటుందో. ఈ పూజా విధానం కూడా చూస్తే మీకు అర్థం అవుద్ది మనకి ఎక్కడికి డిఫరెంట్ ఎట్లా ఉందో అని. అసలు చాలా పెద్ద గుడి. ఇందులో ఈ అభిషేకం చేసే అయ్యప్ప ఉన్నాడు కదా, ఆ తర్వాత మీరు చూస్తారు. ఆ అయ్యప్ప విగ్రహం మొత్తం సాలిడ్ స్వామి. మొత్తం బాగా ఎంత వెయిట్ ఉందంటే ఆ విగ్రహం ఇంచుమించు 20 కేజీలు పైనే ఉంటుంది అనుకుంటున్నా. నేను ఇంకో స్వామి ఇద్దరం పట్టుకొని పైకి తీసుకెళ్ళేటికి అసలు చాలా బరువుగా ఉందన్నమాట. అంత బరువు ఉంది. అసలు ఎంత బాగుందనుకున్నారు విగ్రహం. అసలు ఇక్కడ వాళ్ళంతా చాలా ఇదిగా పూజ చేస్తారు. ఇప్పుడు అక్కడ కొబ్బరికాయలు కొట్టిన స్వాములంతా కూడా ఈ గుడి నుంచి వెళ్ళిన వాళ్ళే స్వామి.
ఆ కొబ్బరికాయలు కొట్టిన స్వామి ఒక బ్యాచ్ వెళ్ళారు. వీళ్ళు కూడా రేపు జ్యోతికి వెళ్తారంట స్వామి. మొత్తం ఈ గుళ్ళోనే ఉంటారు స్వామి. ఇక అప్పుడు దాకా నేనైతే పూజ చేసుకుని నేను బయలుదేరాను. తర్వాత చూడండి స్వామి,
స్వామి మూల గణపతి భగవానే, హరిహర సుతనే, ఆపద్ బాంధవనే, అనాథ రక్షకనే, శ్రీ స్వామి కోటి కోటి బ్రహ్మాండ నాయకనే, వీరాని వీరనే, వీరమణి కంఠనే, రాజాది రాజనే, రాజా కుమారనే, శ్రీ స్వామి, శ్రీ స్వామి, శ్రీ స్వామి.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం. స్వామి శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలకు అభిషేకమయ్యా అయ్యప్ప. స్వామి శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం. స్వామి శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం. ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం. స్వామి ఆవు పెరుగు తెచ్చాము అయ్యప్ప, నీకు అభిషేకమయ్యా అయ్యప్ప. స్వామి శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం. స్వామి శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం. స్వామి శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం. స్వామి ఆవు నెయ్యి తెచ్చాము అయ్యప్ప, నీకు నెయ్యాభిషేకమయ్యా అయ్యప్ప. స్వామి శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం. స్వామి శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం.
ఈ విగ్రహమే స్వామి మొత్తం ఇత్తడిది, 20 కేజీలు పైన ఉన్నది స్వామి. ఇద్దరు మోసుకొచ్చినా కానీ అసలు కష్టంగా మోసుకొచ్చాము స్వామి. అంత పెద్ద విగ్రహం ఇది, చాలా బాగుంది.
అయ్యప్ప, నీకు అభిషేకమయ్యా అయ్యప్ప. స్వామి శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం. స్వామి కన్నదేన తెచ్చాము అయ్యప్ప, నీకు అభిషేకమయ్యా అయ్యప్ప. స్వామి శాస్త్ర అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం. స్వామి పంచ తెచ్చాము అయ్యప్ప, నీకు పంచదార అభిషేకం అయ్యప్ప. స్వామి శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర.
చేసుకుంటా వస్తున్నా అంతవరకే. కానీ వీడియోలు తీయాలన్నా సిగ్గే, నలుగురిలో మాట్లాడాలన్నా సిగ్గే. ఏంటో నాకు అది పోట్ల, జ్ఞాపకశక్తి తక్కువ. అందులో ఏ జరుగుతుంది యాత్ర.
స్వామి శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం.
స్వామి మంచి ఆటకలు తెచ్చాము అయ్యప్ప, నీకు అభిషేకమయ్యా అయ్యప్ప.
స్వామి శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం.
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 స్వామి జగతలు తెచ్చాము అయ్యప్ప, నీకు అభిషేకమయ్యా అయ్యప్ప.
స్వామి శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం.
స్వామి శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం.
స్వామి శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం.
స్వామి తాత ఎల్లు తెచ్చాము అయ్యప్ప, అభిషేకమయ్యా అయ్యప్ప.
ఇక్కడ ఎక్కువ అభిషేకం చేయటానికి బాగా ఇంట్రెస్ట్ చూపిస్తారు స్వామి. అభిషేకం ఎంత బాగా చేస్తారంటే అంత బాగా చేస్తారు, మామూలుగా ఉండదు అసలు. ఎంత చాలా చాలా బాగా చేస్తారన్నమాట. అసలు అభిషేకం అంటే ప్రతి చోట అంతే. కర్ణాటకలో చాలా ఏరియాలు అంతే, అభిషేకానికి విలువ ఎక్కువ.
అయ్యప్ప నీకు పుష్పాభిషేకమయ్యా అయ్యప్ప.
స్వామి శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం.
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 స్వామి మంచపూల తెచ్చాము అయ్యప్ప, నీకు పుష్పాభిషేకమయ్యా అయ్యప్ప.
స్వామి శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం.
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 స్వామి కోవెలలో అభిషేకం.
స్వామి శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం.
స్వామి శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం.
స్వామి
శరణమయ్యప్ప.
పంచామృతాభిషేకం ప్రియనే.
శరణమయ్యప్ప.
కన్యమూల గణపతి భగవాననే, మల్లేశ్వర స్వామి సోదరనే, ఓం స్వామియే హరిహర సుతనే ఆపద్బాంధవనే అనాథ రక్షకనే అన్నదాన ప్రభువే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే ఓం శ్రీ స్వామియే పంపావాసనే పంపా నదియే పంపా స్నానమే పంపా భోజనమే పంపా ఇలక్కే శ్రీ స్వామియే అంటు మెట్టిలే అంటు మెట్టిల అధిపతియే విల్లాలి వీరనే మణికంఠనే రాజాదిరాజనే రాజాకుమారనే మేలు తందవనే ఉయ్యాలు తందవనే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
ఈ తులసిమాలని నా సైకిల్కి వేసుకున్నా స్వామి, నా స్వామికి సైకిల్కి అయ్యప్ప స్వామికి పెట్టాను. అది ఎంత నిండుగా ఉందో తర్వాత వీడియోలో చూద్దరు కానీ, అది ఈ వీడియోలో కనపడదు కదా, తర్వాత వీడియోలో చూద్దరు కానీ. అసలు చాలా బాగుంది స్వామి. అసలు ఈ తులసిమాల మట్టికి మంచి నిండు ఇచ్చిందనమాట. ఎంత నిండుగా ఉందంటే అంత నిండుగా ఉంది ఆ సైకిల్కి, చాలా బాగుంది.
గణపతి సోదరనే, సుబ్రహ్మణ్య స్వామి సోదరనే, అయ్యప్ప స్వామి విల్లాది వీరనే, వీరమణి కంఠనే, రాజాది రాజనే.
మొత్తం పూజ అంతా ఆరతి కూడా ఇచ్చాక అందరితో మళ్ళీ అభిషేకం చేయిస్తారు స్వామి, మళ్ళీ పాలతో. అసలు ఎంత బాగుందంటే అసలు చాలా చాలా ఇదిగా ఉంటుంది. ఇప్పుడు మనకి మా ఇదే pavagada కి దాదులు దగ్గర అవతల నుంచి కూడా కొద్ది కొద్దిగా మారుతా వస్తుంది స్వామి పూజలు. కర్ణాటకలో చాలా చోట్ల ఇంకా 2-3 పూజలుగా అటెండ్ అయ్యా, కానీ అన్ని పూజల్లోనూ ఇంతే స్వామి, చాలా చక్కగా చేస్తారు. అది ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయి. అసలు మామూలుగా ఉండవు పూజలు. ఎక్కువ అభిషేకాలకే ఎక్కువ విలువిస్తారు స్వామి వాళ్ళు. అసలు అంత బాగుంటాయి పూజలు. కొన్ని చోట్లయితే ఇంకా అసలు ఇక్కడ పూజకి అక్కడ పూజకి కూడా తేడా ఉంటుంది స్వామి. ఏంటో నాకు అర్థం అంటే ఒక్కొక్కరు మన ఏరియాలో ఒక రకంగా ఉంటుంది.
రావయ్య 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 అయ్యప్ప, అయ్య వస్తున్నాడు అయ్యప్పుడే మన దేవుడు వస్తున్నాడు అయ్యప్పుడే, స్వామి అయ్య వస్తున్నాడు అయ్యప్పుడే మన దేవుడు అయ్యప్పుడే.
స్వామి అదిగో వచ్చాడయ్యప్ప, ఇదిగో వచ్చాడయ్యప్ప.
ఇదిగో వచ్చాడయ్యప్ప, ఇదిగో వచ్చాడయ్యప్ప.
అదిగో వచ్చాడయ్యప్ప, ఇదిగో వచ్చాడయ్యప్ప.
ఇదిగో వచ్చాడయ్యప్ప, ఇదిగో వచ్చాడయ్యప్ప.
ఐదు కొండలు దాటుకొని.
ఇక్కడికి వచ్చిన వాళ్ళు pavagada వచ్చిస్తే అయ్యప్ప గుడి కూడా చూడండి స్వామి, చాలా బాగుంటుంది. ఈ బెంగళూరు lepakshi వెళ్ళే రూట్ ఇదే స్వామి. స్వామి అందరూ సబ్స్క్రైబ్ చేయండి స్వామి, లైక్లు ఎక్కువ చేయండి స్వామి. స్వామి pavagada వాళ్ళంతా లైక్లు ఎక్కువ చేయండి స్వామి.